నా పేరు పాలిక లోకేశ్వరి. నేను ఎంపీపీ స్కూల్ kothavalasa డాబాల్లో.
నా పేరు ఐవిఎస్ఎన్ ఆచార్యులు. నేను ప్రైమరీ స్కూలు హెచ్ఎంగా kothavalasa డాబాల ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తాను, Vizianagaram జిల్లా. ఇప్పుడు dokka seethamma ఆహార పథకంలో భాగంగా మధ్యాహ్న భోజన పథకంలో పిల్లలందరికీ కూడా సన్నటి బియ్యంతో చక్కటి భోజన సదుపాయం మా పాఠశాలలో కల్పిస్తున్నాం. ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి మెనూ ప్రకారం ప్రతిరోజు కూడా ఎంత ఎంత తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా మంచి బెస్ట్ క్వాలిటీగా భోజనాన్ని తయారు చేసి అందిస్తారని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలందరూ కూడా ఇంతకుముందు కొంత సగం తిని సగం పారవేయడం అనేది జరిగేది. ఇప్పుడు అలా కాకుండా మొత్తం అందరూ కూడా వాళ్ళ ఇళ్లల్లో కంటా కూడా బాగుందని కొంతమంది తల్లిదండ్రులు కూడా చెప్పడం మాకు జరిగింది. వచ్చినటువంటి తల్లిదండ్రులు చాలా బాగుంది మేషర్ అని వాళ్ళు కూడా ఇక్కడ రుచి చూసి మా టేస్ట్ రిజిస్టర్లో వాళ్ళు కూడా నమోదు చేస్తున్నాం వాళ్ళ తాలూకు అభిప్రాయాలన్నింటినీ కూడా. ఇప్పుడు ఈ మధ్యాహ్న భోజన పథకం, dokka seethamma మధ్యాహ్న భోజన పథకం వల్ల పిల్లలకి చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అందిస్తామనేసి చెబుతున్నాం.
నా పేరు ఏ కృష్ణ ప్రాగ్వంశ. నేను 7th class B సెక్షన్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు AP model school, Ardhanapalem, Kothavalasa.
My name is M Geethasri. నేను 7th class AP model స్కూల్లో చదువుతున్నాను, kothavalasa లో. ఇక్కడ ఈ స్కూల్లో ఎండిఎం చాలా బాగుంది. మా ఇంట్లో తిన్నట్టే ఉంది. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి చాలా బాగుంది. కూరలు కూడా బాగా చేస్తున్నారు. ఏ పురుగులు అటు లేకుండా బాగున్నది. లాస్ట్ ఇయర్ అయితే రైస్ మార్చలేదు, ముద్దగా ఉంది. ఈసారి రైస్ చాలా బాగుంది. గట్టిగా అవ్వట్లేదు, ముద్దగా అవ్వట్లేదు, చాలా బాగుంది. ఈ గవర్నమెంట్ మాకు ఇచ్చినందుకు చాలా thanks.